జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. చిన్న కథ, మంచి సందేశం. గురుర్ బ్రహ్మ గురుర్ విష్ణు గురుర్ దేవో మహేశ్వరః, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. గురు గోవింద దోనో ఖడే కాకి లాగు పాయ్, బలిహారీ గురు ఆప్కి గోవింద దియో బతాయ్. ఇవి మన పెద్దలు చెప్పిన మాటలు. అంటే గురువులు అంటే మాకు అంత శ్రేష్టం. కావి బట్ట కనిపిస్తే సాష్టాంగ నమస్కారం చేయాలి. ఆ కావి బట్ట త్యాగ ప్రతీకం. అది సమాజం కొరకు, రాష్ట్రం కొరకు, దేశం కొరకు పనిచేసే ఒక శక్తి. ఆ కావి బట్టకి మేము తల వంచి నమస్కరించాలి. అన్ని గురువులని, అందరు గురువులని ఆదరించాలి, గౌరవించాలి. ఇది మనకి ఒక పెద్దలు నేర్పిన మాటలు. అదే ప్రకారంగా మన వాళ్ళు సాధు సంతులు వెనకాల మీరు చూడండి, విశ్వామిత్రుడు రామలక్ష్మణ్ణి అడవికి తీసుకుని పోయి లోక కళ్యాణార్థం కొరకు ఆ రాక్షసులను చంపేదానికి ప్రేరణ చేసిండ్రు. అదే ప్రకారంగా చాణక్యుడు చంద్రగుప్తుని, శూద్ర జాతి చంద్రగుప్తుని రాజును చేసి దేశం ధనానందం నుంచి కాపాడి దేశం రక్షణ కోసం పనిచేసిండు. అదే ప్రకారంగా హుక్కరాయ బుక్కరాయ అనే హాలు మతస్థ కురుబ మతస్థులన్నీ రాజులను చేసి విజయనగర సామ్రాజ్యాన్ని స్థాపనం చేసి మహమ్మద్ బిన్ తుగ్లక్ జతకి యుద్ధం కొరకు ప్రేరణ చేసి వాళ్ళ జతకి పోరాడేదానికి చేసిన వాళ్ళు సమర్థ విద్యారణ్యులు. అదే ప్రకారంగా ఛత్రపతి శివాజీ మహారాజుకి మరాఠా జాతీయానికి రాజును చేసి మొఘలుల విరుద్ధంగా పోరాడేదానికి ప్రేరణ చేసి వెనక ఉండి నడిపించింది సమర్థ రామదాసులు. వీళ్ళంతా దేశం, దేశం, దేశం కొరకు పనిచేసే సన్యాసులు. వీళ్ళంతా రాష్ట్రం కొరకు మొదటి ప్రాధాన్యత రాష్ట్రం కొరకు ఇచ్చిన వాళ్ళు. మాకు అపేక్ష కూడా మొదలైంది రాష్ట్రం. అదే ప్రకారంగా స్వామి వివేకానందులు, ఇంకోటి విజయపురం సిద్ధేశ్వర శ్రీ వాళ్ళు, వాళ్ళని మేము తలుచుకోవాలి. ఈ ఇద్దరు సన్యాసుల గురించి కొంత మేము ఆలోచిస్తే, స్వామి వివేకానందులు షికాగోలో మాట్లాడేటప్పుడు ఒక మాట చెప్పిండ్రు, మీ మీ ధర్మాలు మీకు శ్రేష్టం, మీరు మంచి బైబిల్ చదవండి, మంచి క్రిస్టియన్ కాండి, మీరు ఖురాన్ షరీఫ్ చదవండి, మంచి ముస్లిం కాండి, మీరు బౌద్ధులు కానీ, జైన్లు కానీ, వేరే మతస్థులు కానీ, కన్ఫూషి కానీ, ఇక్కడ ఉన్న యహూదీలు కానీ, ఇక్కడ ఉన్న పార్సీలు కానీ, ఏ మతస్థులు వచ్చినారో మీ మీ ధర్మాలు మీకు మతాలు శ్రేష్టం, మీ గురువు మీకు శ్రేష్టం. నేను ఎవరిని కించపరిచి మాట్లాడటం లేదు. నా హిందూ ధర్మమే సర్వోత్తము, నా ధర్మమే శ్రేష్టము, నా దేవుడే మంచివాడు, మీ గురువులంతా దొంగలు లంగలని నేను అనటం లేదు. అందరికీ మీ గురువులు శ్రేష్టము అని చెప్పింది స్వామి వివేకానందులు. దాన్నే మన పెద్దలు చెప్పిండ్రు, ఆకాశాత్ పతితం తోయం యథాగచ్చంతి సాగరః సర్వదైవ నమస్కారం కేశవ ప్రతి గచ్చతి. ఆకాశం నుంచి పడిన నీళ్లు వాగులు వంకల ద్వారా నది ద్వారా ఎట్లా పోయి సముద్రానికి చేరుతుందో అదే ప్రకారంగా అన్ని ప్రార్థనలు, అన్ని దేవుళ్ళు, అన్ని పూజలు, అన్ని పురస్కారాలు, మీరు రాముడు అనండి, కృష్ణ అనండి, సాయిబాబా అనండి, వివేకానంద అనండి, ఇంకోటి అనండి, రాఘవేంద్ర స్వామి అనండి, ఏం మీకు తోచింది చేయండి, అవన్నీ పోయి అక్కడ అగోచర శక్తికి ముడుతుంది అని చెప్పింది స్వామి వివేకానందులు.
ఆయన అమెరికా నుంచి 1897కు రిటర్న్ వచ్చి మెడ్రాస్లో, చెన్నైలో దిగి ఆయన చెప్పిన మాటలు, మీ ఇంటి దేవతలు అన్ని కట్టి మూట కట్టి పైన పెట్టేసేయండి. 50 సంవత్సరాలు ఏ దేవుని పూజ చేసే అవసరం లేదు. కేవలం భారతమాత, భారతమాత, భారతమాత క్లిష్ట పరిస్థితిలో ఉంది, బ్రిటిషుల ఆళ్వికలో ఉంది, మన ప్రజలంతా ఇబ్బంది పడుతున్నారు, త్రాహి త్రాహి అంటున్నారు. కాబట్టి మీ దేవీ దేవతలను కట్టి పక్కకు పెట్టండి, దేవాలయం కూడా పోవద్దండి, ఓన్లీ భారతమాత గురించి చింతించండి, భారతమాత సేవ చేయండి, రాష్ట్రం గురించి ఆలోచించండి అని చెప్పింది 1897. మనకి స్వతంత్రం దొరికింది 1947. చూడండి, సరిగ్గా 50 సంవత్సరాలు. మహానుభావుడు చెప్పింది సరిగ్గా 50 సంవత్సరాలు. దేశం కొరకు మొదటి ప్రాధాన్యత ఇవ్వండి అని చెప్పింది స్వామి వివేకానందుడు. అంత మాటలు వాళ్ళు చెప్పింది, అంత ఆలోచన చేసి చెప్పింటారు పెద్దలు. చాలా ఆలోచన నుంచి ఆయన చెప్పింది దేశం మొదటి ప్రాధాన్యత, రెండో ప్రాధాన్యత ధర్మం, మూడో ప్రాధాన్యత నీ గురువు, నీ రాజకీయ నాయకుడు, ఏది మూడోది. ఫస్ట్ ప్రాధాన్యత అందరికి దేశం. దేశం మిగిలితే ధర్మం మిగులుతుంది, దేశం మిగిలితే మఠాలు మిగులుతాయి, దేశం మిగిలితే మీ గురువు మిగులుతాడు, దేశం మిగిలితే నేను మిగులుతా. కాబట్టి దేశం కొరకు ఆలోచించండి. ఈరోజు బంగ్లాదేశ్లో ఏం పరిస్థితి? హిందువులని అగ్గంటించి చంపుతున్నారు, జీవితం ఉన్న వ్యక్తులని నరుకుతున్నారు, ఇల్లుకి అగ్గంటిస్తున్నారు, త్రాహి త్రాహి అంటున్నారు మన హిందువులు. అక్కడ 4 లక్షల పండితులని కశ్మీర్ నుంచి ఎల్లగొట్టితే అక్కడ చలిలో ఈ రోజు కూడా 15-20 సంవత్సరాల నుంచి చలిలో వణుకుతూ వాళ్ళు కొళచే ప్రదేశంలో జీవిస్తున్నారు. 4 లక్షల పండితులు మన వాళ్ళే, మన హిందువులే, మన పండితులే అక్కడికి వచ్చినారు. మన దేశం నుంచి ఇంకొక ప్రాంతానికి వచ్చి వసతి చేస్తున్నారు. దేశంలో ఎక్కడ చూస్తే అల్లరి. మొన్న బాంబేలో జరిగిన ఘటన, ఢిల్లీలో జరిగిన ఘటన, బాంబు స్ఫోట్లు, ఇవన్నీ సాధు సంతులు ఆలోచించి మనకి మార్గదర్శనం చేసేటప్పుడు మన దేశం మొదటి ప్రాధాన్యత అని వాళ్ళు చేయాలి. అదే ప్రకారంగా సిద్ధేశ్వర శ్రీలు విజయపుర వాళ్ళు లింగాయత మతం, వీరశైవ మతం వాళ్ళు, బసవేశ్వర పంథం వాళ్ళు. ఎప్పుడు కూడా ఆయన నోటి నుంచి నా బసవేశ్వర శ్రేష్టము, నా మత శ్రేష్టము, నా ధర్మ శ్రేష్టము, మా గురు అందరికంటే పెద్ద, మీరు నా గురువుని నమ్మండి అని ఎప్పుడూ ఒక్కరోజు కూడా నోరు నుంచి రాలేదు. మానవీయత, మానవీయత, మనుష్యత్వం, మనుష్యత్వం, మనుష్యత్వం గురించి ఆయన చెప్పిండు కానీ వేరే విషయం మాట్లాడలేదు ఆయన. ఎంత మహానుభావుడు. కన్నడలో ఒకటి ఉంది, ಓದಿ ಬ್ರಾಹ್ಮಣನಾಗು, ಕಾದಿ ಕ್ಷತ್ರಿಯನಾಗು, ಗಳಿಸಿ వైశ్యనాగు, ఏనాదరాగు మొదలు మానవనాగు. నువ్వు పెద్దగా గడిచి వైశ్యుడైతవా, క్షత్రియుడైతవా, బలం నుంచి పాండిత్యం గడిచి బాపనయ్య అయితవా, నాకు అవన్నీ అనవసరం. నీవు మనిషివా, మొదలు మనిషిగా నువ్వు మారు, మనిషిగా తయారుగా అని వాళ్ళు చెప్పేది. అది కూడా అదే ప్రకారంగా వాళ్ళు చెప్పేవాళ్ళు ఆ సంతులు, సిద్ధేశ్వర స్త్రీలు. 5 కోట్ల రూపాయలు ఇస్తానని కర్ణాటక గవర్నమెంట్ వస్తే నాకు అవసరం లేదు నా మఠంకి అని తిరస్కరించిండు. మోదీ గారు రాష్ట్రపతి అవార్డు ఇస్తాం, ఢిల్లీకి రాండి మహానుభావ అంటే, వద్దు నాయన, నాకు ఇక్కడే పని ఉంది, ఎవరికైనా పెద్దోళ్ళకి ఎవరికైనా చేసుకున్నా అదేం అవసరం అన్నాడు. ఎంత పెద్ద గుణం, ఎంత మహానుభావుడు, ఏ శక్తి ఉంటే ఈ మాటలు వస్తవి. మీరు కొద్దిగా ఆలోచించండి. ఆయన జేబులే లేవు ఆయన షర్టుకి, ఏ పైసలు ఏది ఎట్లలేదు.
ప్రజలకి మభ్యపెట్టి మూఢనమ్మకాలు కానీ, అంధవిశ్వాసం కానీ, తాయిత్యం కడతా, ఛూ అంట, ఛా అంట, విభూతి ఇస్తా, మంత్రాక్షత ఇస్తా, అవన్నీ ఏదీ లేదు. కేవలం మనుష్యత్వం, మనుష్యత్వం, మానవిక మనిషిగా నీవు ఎట్లా తయారు కావాలి, మనిషిగా నీలో ఏం గుణాలు ఉండాలి, దాన్ని నేర్పిండు. ఆయన చనిపోతే 25 లక్షల మంది వచ్చిండ్రు. ఆయన కాళ్ళ పెట్టిన కాడ ఆయన తీసుకొని మట్టిని అంటించుకునేవాళ్ళు. ఆయన తన లింగాయత్ ధర్మంలో పూడుస్తారు, ఆయన సమాధి చేస్తారు. వద్దు అన్నాడు. కాల్సిన అన్ని గంగలో కలిపేసేయండి. ఒకటి సమాధి చేస్తే మళ్ళీ మీరు పైసలు సంపాదిస్తారు, మళ్ళీ ఓ రా రా స్వామిదా, మూడు ప్రదక్షిణలు వేస్తే ఎంత పైసలు, ఆడ ప్రదక్షిణలు వేస్తే ఎంత పైసలు, దర్శనం పోయి ఎంత అని మళ్ళీ కమర్షియల్ చేస్తారు. కాబట్టి నాది <clears throat> గంగలో కలిపేసేయండి, నా ఆలోచనలు ప్రజలకు చెప్పండి అని నేను చెప్పిన మహానుభావుడు ఆయన. అస్పృశ్యత మహాపాపం. అస్పృశ్యత గురించి కూడా వాళ్ళంతా పనిచేసారు. స్వామి వివేకానందులు కానీ, వీళ్ళు కానీ, <clears throat> సిద్ధేశ్వర స్వాములు, శంకర భగవత్పాదులు చెప్పిన మాటలు, చాండాలోపి మమ గురు, ఒక చాండాలుడు కూడా నాకు ఒక గురువయ్యా, ఆ చాండాల నుంచి కూడా నేను నేర్చుకుంటా అని ఆయన కాళ్ళకి నమస్కారం చేసింది శంకర భగవత్పాదులు. అస్పృశ్యత ఎక్కడ లేదు, మేము ఆచరించొద్దండి. హిందూ సమాజం ఒకటి. ప్రతి ఇంట్లో యూత్స్ భగవద్గీత చదవండి, రామాయణం చదవండి, మహాభారతం చదవండి. హిందూ సమాజం కొరకు జాగృతం కావాలి, దేశం కొరకు ఆలోచించాలి. మేమంతా ఒకటే, మేమంతా అన్నదమ్ములు. అనేకతా మే ఏకతా, యహీ హై హిందూ కి విశేషత. ఇదాన్ని మేమంతా జ్ఞాపకం పెట్టుకోవాలి. భారత్ మాతాకి జై. అందరికీ నమస్కారం.